ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నా ఆత్మలో ప్రభు ప్రారంభించిన సత్క్రియను ఆయనే కొనసాగిస్తాడు. నాకు సంబంధించిన ప్రతి విషయాన్ని నా ప్రభువు పట్టించుకుంటాడు. నాలో ఉన్న సమస్తమైన మంచి విషయాలను, అవి సంపూర్ణమైనవి కాకపోయినప్పటికీ ప్రభువు వాటిని కాపు కాస్తూ భద్రపరుస్తూ సంపూర్ణతలోనికి తీసుకొస్తాడు. ఇదే నాకు గొప్ప ఆదరణ. నా మట్టుకు నేనుగా ఆ కృపా కార్యాన్ని సంపూర్ణపరచుకోలేను. ఆ సంగతి నాకు బాగా తెలుసు. కారణం, నేను ప్రతిరోజు ఓడిపోతూ ఉంటాను. ఆయన కృపలో ఇంతవరకు నేను నిలిచి ఉన్నాను అంటే అది ప్రభు చేస్తున్న సహాయం బట్టే సాధ్యమయ్యింది. ఒకవేళ ప్రభు నన్ను విడిచిపెట్టేస్తే నా గత అనుభవాలన్నీ శూన్యమైపోతాయి. మార్గం మధ్యలోనే నేను నశించిపోతాను. అయితే నా ధైర్యం ఏమిటంటే ఆయన నన్ను ఏమాత్రం విడువక నన్ను దీవిస్తూనే ఉంటాడు. ఆయన నా విశ్వాసాన్ని, నా ప్రేమను, నా ప్రవర్తనను, నా జీవిత విధానాన్ని క్రమపరచి సంపూర్ణం చేస్తాడు. ఆయన నాలో ఒక క్రియను ప్రారంభించాడు కాబట్టి దాన్ని ఆయనే సఫలపరుస్తాడు. నా సామర్థ్యం చొప్పున, నా విశ్వాస పరిమాణం చొప్పున నాకు పనిభారాన్ని అప్పగించిన ఆ ప్రభువే నా హృదయ వాంఛలన్నింటినీ నెరవేరుస్తాడు. ఆయన నాలో మొదలుపెట్టిన ఏ కార్యాన్ని అసంపూర్ణంగా వదిలేయడు. అలా చేస్తే ఆయనకు మహిమ ఉండదు కదా. అది ఆయన విధానం కూడా కాదు. నాలో స్వభావ సిద్ధంగా ఉన్న పాపం, ఈ లోకం, దుష్టుడైన సాతాను కలిసి యేసయ్యను అడ్డుకున్నా నా విషయంలో ఆయన కృపా ప్రణాళికను ఎలా సఫలపరచాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన చేసిన వాగ్దానాలను నేను అనుమానించను. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును గనుక ఆయనను ఎల్లప్పుడూ స్తుతించెదను. ప్రభువా, నీ కృపా కార్యం ఈ దినం కొంతైనా ముందుకు కొనసాగని.